తెలంగాణలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పర్యటనలు, అట్లానే కొండగట్టు పేరు మీద, భక్తి పేరు మీద, కొండగట్టు పేరు మీద పవన్ కళ్యాణ్, సమైక్య రాష్ట్ర విభజన తర్వాత సమస్యల పరిష్కారానికి కూర్చున్న రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల పర్యటన పేరు మీద తెలంగాణ తెలుగుదేశం ఆఫీసులో చంద్రబాబు నాయుడు వ్యాఖ్యలు, ఇవన్నీ మెడకు చుట్టుకుంటున్న క్రమంలో కాంగ్రెస్ పార్టీకి సమైక్యవాదులను మళ్ళీ ప్రోత్సహిస్తున్నారు. రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున సభలు, సమావేశాలు జరపడం, కేవీపీ రామచంద్రరావు లాంటి వాళ్ళు మళ్ళీ సమైక్యవాదాన్ని వినిపించిన చాలామంది మళ్ళీ తెర మీదకి రావడం, ఇదన్నిటితోని నష్ట నివారణ చర్యల భాగంగా రేవంత్ రెడ్డి గారు ఆంధ్రలో ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి మాట్లాడితే జయంతి వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా, ఇటు పక్కనేమో జగ్గారెడ్డి, సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే, ఎప్పుడు ఫైర్ బ్రాండ్ ఆయన ఆయన తాను మరి రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా చాలాసార్లు ప్రయత్నం చేసిండు, ఆ తర్వాత కాంప్రమైజ్ అయ్యిండు. ఇప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్గా, కేవలం కాంగ్రెస్ పార్టీ తెలంగాణ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న తాను మళ్ళీ సంచలనంలో, అంటే సంచలన విషయాలు వెల్లడించకపోతే వెనుకబడిపోతాం రాజకీయాలు, రాజకీయాల్లో కుండ బద్దలు కొట్టైనా సరే మరి ప్రచారంలో ఉండాలి అనే సామెత ఉన్నది. కనుక కాంగ్రెస్ పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం కూడా ఎక్కువనే. అప్పుడే వ్యతిరేకించడం, అప్పుడే కలిసిపోవడం చూస్తాం మనం. మేమిద్దరం దోస్తులమే అని కలిసిన తెల్లారే మళ్ళీ రేవంత్ రెడ్డి గారి మీద చాలా పెద్ద ఎత్తున విమర్శలు చేసిన సందర్భం కూడా జగ్గారెడ్డి చూసాం మనం. జగ్గారెడ్డి గారు ఒక వినూత్నమైన వినూత్నమైన రాజకీయవేత్త. మొదలు బీజేపీ నుంచి ప్రస్థానం మొదలుపెట్టి తర్వాత టీఆర్ఎస్కి వెళ్ళి అక్కడ ఎమ్మెల్యే, తర్వాత అక్కడి నుంచి రాజీనామా చేసి మళ్ళీ బీజేపీ మనకు అట్లా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన ఆయన, బీజేపీ టీఆర్ఎస్ మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన ఆయన కాంగ్రెస్లో సీనియర్ నాయకుడు కొనసాగుతున్నారు. ఓ రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. తర్వాత మొన్న ఎన్నికల్లో రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో దేశమంతా రాష్ట్రం రాష్ట్రమంతా కాంగ్రెస్ పార్టీ గెలిస్తే మరి తాను సంగారెడ్డిలో ఓడిపోయారు. మెదక్ మెదక్లో పది సీట్లు ఉంటే మెదక్ ఉమ్మడి జిల్లాలో మూడు సీట్లలో ఓటమి చెందింది కాంగ్రెస్ పార్టీ. అందులో సంగారెడ్డి కూడా ఒకటి ఉన్నది. కనుక ఆ రకంగా చూస్తే ఆయన ఇవాళ కొత్త రాగం అనుకున్నారు. ఏమనంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఐటీ తెచ్చింది ఎవరు అనే దాని మీద చంద్రబాబు నాయుడు అంటున్నాడు. చంద్రబాబు నాయుడు పొడి చేసిన అంటున్నాడు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ముఖ్యంగా హైదరాబాద్ను చాలా డెవలప్ చేశాను, ఐటీ నేనే తెచ్చాను అంటున్నాడు. అది వాస్తవం కాదు. ఆనాడు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగానే ఈ ఐటీ విప్లవం మొదలైంది. అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదలు ఐటీని తీసుకొచ్చింది నేదురుమల్లి జన జనార్దన్ రెడ్డి గారు. ఆ తర్వాత కొనసాగింపు మాత్రమే ఈయన చేశారు అని చంద్రబాబు నాయుడు పాత్ర పెద్దగా లేదు ప్రారంభించి తమ ముఖ్యమంత్రి, తమ పార్టీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు అని చెప్పి తాను ఇవాళ సంగారెడ్డిలో మన హైదరాబాద్ గాంధీ భవన్లో మాట్లాడుతూ అన్నారు ఆయన. దీనికి కారణం ఏంటంటే ఇప్పుడు నిన్న మొన్న జరుగుతున్న సంఘటనలను బట్ట బట్టి మనకు ఏదైతే సమైక్యవాదం మళ్ళీ బలపడుతుందా, సమైక్యవాదుల ప్రాబల్యం ఈ ప్రభుత్వం మీద ఉందా అనే వా వాదనను తప్పించడానికి జగ్గారెడ్డి కూడా ఓ ప్రయత్నం చేసినట్లు లెక్క. ఇది ఒక రకంగా చెప్పాలంటే మనకు రేవంత్ రెడ్డికి అనుకూలమే. ఎందుకంటే ఇవాళ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఉన్నారు కనుక వ్యతిరేకిస్తే లాభం లేదు. మంచో చెడ్డో రేవంత్ రెడ్డి దృష్టిలో పడాలి, అట్లాగే అధిష్టానం దృష్టిలో పడాలి, ఏదో ఒక పదవి తీసుకోవాలనే దాంతో ఉన్నారు. ఇప్పటికైతే ముప్పై ఐదు మంది కార్పొరేషన్ చైర్మన్ల పదవులు ఆల్మోస్ట్ ఆల్ ఇచ్చేశారు. జగ్గారెడ్డి భార్యకు కూడా, నిర్మల గారికి కూడా ఒక పదవి ఇచ్చారు. ఆ రకంగా చూసుకుంటే పదవి పరంగా జగ్గారెడ్డిని కామ్ చేయడానికి, జగ్గారెడ్డిని మనకు గతంలో సామెత ఉన్నది, చెన్నారెడ్డికు అంద చెన్నారెడ్డికు బాహర్ నై రకన, వివి రాజుకు అందరు నాయకు రకన, ఇద్దరు ఉద్దాను ఉద్దండులైన వారి రాజకీయ నాయకుల గురించి గతంలో సామెత ఉంది. ఇప్పుడు కూడా అట్లాంటి సామెత ఇప్పుడు ఈయనకు వర్తింపజే చేయొచ్చు. అధికారంలో ఉన్నా లేకున్నా ఆయనతో ప్రాబ్లమే. జగ్గారెడ్డితో కాంగ్రెస్ పార్టీకి ఆయన అధికారంలో ఉన్నా ప్రాబ్లమే, లేకపోయినా ప్రాబ్లమే. ఈ చెన్నారెడ్డి వివి రాజు కలగలిపిన మనిషి ఆయన. కనుక ఇప్పుడు ఆయన చేయాల్సింది ఏంటంటే రా రేవంత్ రెడ్డికి అనుకూలంగా మాట్లాడాలి, ఆ లైన్లో మాట్లాడాలి, సరిగ్గా కూడబలుకున్నట్టే ఆంధ్రప్రదేశ్లో రేవంత్ రెడ్డి ఏదైతే మాట్లాడారో దానికి అనుకూలంగానే, అంటే మనకు చంద్రబాబు నాయుడుకి వ్యతిరేకంగా మాట్లాడారు. నిన్నగాక మన చంద్రబాబు నాయుడు ఇద్దరు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులుగా సమావేశమైన తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలు నేను ఇట్లా విరుద్ధంగా పోను, తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలు కాపాడుతా అని చంద్రబాబు నాయుడు సమావేశం తర్వాత వెంటనే రేవంత్ రెడ్డి ఎట్లా మాట్లాడారు. ఇవాళ చంద్రబాబు నాయుడు తెలంగాణ రాజకీయం చేస్తేందుకు వస్తున్నాడు అనే దాంతో ఈ నెపం పెట్టుకొని వచ్చిండని కూడా ఆయన ఆరోపణ చేశారు. అంటే విభజన హామీల అమలు, అట్లా విభజన చట్టంలో ఇది ఇరు రాష్ట్రాల మధ్యన ఏవై పంచాయతీలను తెగదెంపులు చేసుకోవడం అనే పేరు మీద ఇవాళ ఆ చర్చల పేరు మీద మళ్ళీ తెలుగు తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు మళ్ళీ తెలంగాణలో విస్తృత విస్తృతంగా విస్తృతపరచడానికి వాడుకుంటున్నారు అనే దాంతో విభేదిస్తూ ఆ పేరు మీద వచ్చి తన పని చేసుకుంటున్నాడు, తాను జాగ్రత్తగా ఉండాలి తెలంగాణ సమాజం అని చెప్పి చెప్పకనే చెప్పిండు, డైరెక్ట్గా బయటకు చెప్పిండు. ఎప్పుడు కూడా జగ జగ్గారెడ్డి ఎవరై ఉన్నాడో ఆయన బోళా మనిషి, అంటే ఎక్కడా కూడా దాచుకోడు, ఉన్నది ఉన్నట్టు అనేస్తాడు. అనే మాటల్నే స్పష్టంగా చెప్పిండు. చంద్రబాబు నాయుడు వ్యూహం ఏంటిది, ఆ వ్యూహానికి ప్రతి వ్యూహం కూడా మేము చేస్తామన్నాడు. ఆయన వ్యూహాలు ఆయనకు ఉంటాయి. తెలంగాణలో ఈ పేరు మీద వచ్చి ఎట్లా కాలు అనేది ఆయన నలభై నలభై ఐదేళ్ళ చాణక్యుడు కనుక రాజకీయాల్లో ఆ ఇండస్ట్రీని వాడుకొని చేస్తుంటాడు. కానీ దానికి తగ్గ ప్రతి వ్యూహం కూడా కాంగ్రెస్ పార్టీ దగ్గర ఉంది. చంద్రబాబు నాయుడు IT master కాదు, దాని నేదురుమల్లి జనార్దన్ రెడ్డి మేమే ముందు పెట్టామని చెప్పుకుంటూ ఈ ప్రమాదాన్ని కూడా హెచ్చరించారు ఆయన. ఈ పేరు మీద ఆయన వచ్చారు, తిరస్కరించాల్సిన అవసరం ఉందని తెలంగాణ సమాజాన్ని హెచ్చరించారు. ఇది ఒక రకంగా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం పేరు మీద ఎవరి అభిప్రాయాలు వాళ్ళు వ్యక్తం చేస్తారు. ఒక్కోసారి లైన్ కలిసినా లైన్ కలవకపోయినా దీన్ని సమర్థించుకోవడానికి కూడా వాళ్ళ దగ్గర చాలా అవకాశాలు ఉంటాయి. చాలా పకడ్బందీగా అట్లాంటివి చేస్తుంటారు. కనుక ఇప్పుడు జగ్గారెడ్డి వ్యాఖ్యను చూస్తే మనకు తెలంగాణలో తెలుగుదేశం కానీ, పవన్ కళ్యాణ్ కానీ, ఆ పేరు మీద బీజేపీ కానీ, వీళ్ళందరూ కలిసి కానీ కలవక కానీ వచ్చే అవకాశాన్ని ఇప్పుడే ముందుగా ఊహించి, రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరిగే ప్రమాదాన్ని ముందుగా ఊహించి ఇప్పుడే వాళ్ళు ఈ నష్ట నివారణ చర్యలు చేపడుతున్నారు అనుకోవచ్చు. అక్కడ రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో గాంధీ భవన్ సాక్షిగా జగ్గారెడ్డి వ్యాఖ్యలు కూడా ఈ రకంగా చూడవచ్చు. నమస్కారం.